బడి, గుడి, ఒడి ఈ మూడు నాశనం అయితే సర్వం నాశనమైనట్టు. బడి నాశనమైతే రాబోయే తరాలకు తప్పుడు చరిత్ర అందుతుంది, తప్పుడు బోధన అందుతుంది, సర్వనాశనం అయిపోతారు. తల్లి ఒడి లభ్యం కాకపోయినట్టయితే, తల్లి ఒడి నుంచి లభించే సంస్కారాలు లభ్యం కాకపోతే ఇప్పుడు ఆఫ్తాబ్ అమీన్ పూనావాలాలు తయారవుతారు. ఈ ముప్పై ఐదు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి తలతో రోజు మాట్లాడేవాడు తయారవుతాడు. గుడి యావత్ సమాజానికి మార్గదర్శనం చేసేటటువంటి గుడి గనక లేదనుకోండి, ఈ సమాజము ధ్వంసమవుతుంది. అందుకే ఈ దేశాన్ని నాశనం చేయాలనుకున్న ప్రతి శత్రువు ఈ మూడింటి పైన దాడి చేశాడు.
అటాక్ చేస్తుంది.
కాబట్టి దేవాలయం గురించి మనం తెలుసుకోవాలి. బడి, గుడి, ఒడిని కాపాడగలిగినటువంటి సముదాయం. అందుకే గుడిని కాపాడేందుకు దేశము యావత్తు నుంచి బ్రాహ్మణ సముదాయం కోనసీమకు వెళ్ళింది.
హ్మ్.
ఎందుకంటే మూడు వైపులా నది ఉంది కాబట్టి, ఒకవైపు సముద్రం ఉంది కాబట్టి, అక్కడికి మొఘలు సైన్యాలకి నేవీ లేదు కాబట్టి అక్కడికి వెళ్ళి వేద అధ్యయనం చేశారు.
లేదు.
అందుకనే మీరు గనక వెళ్ళినట్లయితే కోనసీమ బ్రాహ్మణుల్లో దీక్షితులు ఉంటారు, ఉత్తర భారతదేశానికి చెందినటువంటి వాళ్ళు.
చేశారు.
పంతులు ఉంటారు, పంత్ ఉత్తరాంచల్కి చెందినటువంటి టైటిల్.
యాహ్!
వారణాసి ఇంటి పేరు ఉన్న వాళ్ళు ఉంటారు.
ఆ! కరెక్ట్. యెస్. అవునవును.
మనందరికీ తెలిసిన వారణాసి రామ్మాధవ్ గారి ఇంటి పేరు వారణాసి.
ఆ!
కాబట్టి గుడిని కాపాడుకునే ప్రయత్నము. అయితే వీటన్నిటికీ మూలమైనటువంటిది సంస్కారం ఇచ్చేటటువంటిది గుడి. గుడిని కాపాడాలి.